ప్రియమైన వారలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు వాక్యం చదువుకుందాము. రెండో సమూయేలు రాసిన రెండో అధ్యాయంలో, రెండో గ్రంథంలో 15వ అధ్యాయము 18వ వచనం. అతని సేవకులందరూ అతని ఇరుపార్శ్వముల నడిచిరి. కెరేతీయులందరూను పెలేతీయులందరూను గాతు నుండి వచ్చిన వారందరూ 600 మంది గీతీయులును రాజునకు ముందుగా నడుచుచుండిరి. ఈ మాట మనం ఫస్ట్ చదివినట్టుగా ఉంది కదా, ఇక్కడ అర్థం ఏంటో తెలుసమ్మా? దావీదు గారిని ఈ యొక్క కుమారుడైన అబ్షాలోము గారు తరుముచున్నారట. ఇప్పుడు దావీదు గారు పరిపాలన చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆయన రాజుగా ఉండాలని ఆశపడ్డారు. ఎలాగ ఆశపడ్డారంటే ఆయనే పరిపాలన చేయాలనుకున్నారు. ఈ ఒకసారి సౌలు దావీదు గారు పరిపాలన చేసినప్పుడు దావీదు గారికి 10,000 కొలది, ఈ యొక్క సౌలు గారికి వేల కొలది అని మాట్లాడినప్పుడు ఆ విషయంలో దావీదు గారిని ఎంతో ఇష్టపడ్డారు. ఇప్పుడు అబ్షాలోము కుమారుడైన దావీదు కుమారుడే అయినప్పటికీ దావీదు గారిని చంపాలని ప్రయత్నిస్తున్నప్పుడు ఇక్కడ అబ్షాలోమేపునే ఇశ్రాయేలందరూ తిరిగారు. అబ్షాలోమే రాజు అయి ఉన్నాడు, అబ్షాలోమేపునే ఉన్నారు. అప్పుడు దావీదు గారు అడవులంట గుట్లంట ఆయన పరుగు పెడుతూ ఉన్నారు ప్రాణభీతితో. ఒక మాట చెప్పనా నా తల్లి, ఇక్కడ దావీదు గారు యొక్క దేవుడికి ఇష్టమైన వ్యక్తి. ఆయన మామూలు వ్యక్తి కాదు, సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన ప్రార్థన చేస్తే దేవునికి చాలా ఇంపుగా ఉంటుంది, ఎందుకు కనిపెట్టి ప్రార్థన చేస్తాడు. రెండోదిగా ఆయన ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తం ఏంటో తెలుసుకుంటాడు. అంటే దేవుని హృదయంలో అనుకున్నది తను నెరవేర్చేవాడు. అందుకే దావీదు నా హృదయానుసారం. అటువంటి వ్యక్తిని చంపాలనుకున్నప్పుడు ప్రజలందరూ కూడా వ్యతిరేకంగా అబ్షాలోము వైపునే తిరిగారు, ఆయన్నే ఎన్నుకున్నారు. చూసావా నా తల్లి, అందరూ కూడా నీతో ఉండి కొన్నాళ్ళు నీతోనే ఉన్నవారు కూడా నీకు వ్యతిరేకంగా తిరగొచ్చు. ఇక్కడ దావీదుకు కూడా అలాగే జరిగింది. కానీ దావీదుని జ్ఞాపకం చేసుకునే దేవుడు ఒక మాట చెప్తున్నాడు, ఏంటో తెలుసా? రాజు గీతీయుడగు ఇత్తాయిని కనుగొని నీవు నీ నివాసము కోరు పరదేశీ ఉన్నావు. ఈ నివాసం ఇత్తయి గురించి, ఇత్తని గురించి చెప్తున్నారు ఇక్కడ. ఏమనంటే నీవు ఈ నివాసం వాడివి కాదు, నీకు రాజు అబ్షాలోమే, కాబట్టి అక్కడికి వెళ్ళు అంటున్నాడు. నీవెందుకు మాతో కూడా వచ్చుచున్నావు? నీవు తిరిగి పో, అక్కడికి వెళ్ళిపోమంటున్నారు. నీవు నాతో రావద్దు అంటున్నాడు, నా శ్రమలు నీకు వద్దు అంటున్నాడు. కానీ ఇక్కడ ఏమని చెప్తున్నారు తెలుసా?
నిన్ననే వచ్చి నీకు ఎక్కడికి పోవుదువో తెలుసుకొనుము, నీవు రాజు ఎవరో తెలుసుకునుము, నీకు ఈ రాజ్యం గురించి తెలియదు అన్నప్పుడు ఇత్తయి నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవముతోడు నా ఏలినవాడవును రాజువగు నీ జీవముతోడు ఏ స్థలమందు నా ఏలినవాడును రాజువగు నీ ఉందువో ఆ స్థలమందే నీ దాసుడైన నేనును ఉందును అంటున్నాడు. ఇక మనుషుడి కొరకు ఇత్తయి ఎంత త్యాగం చేశాడో చూసావా తల్లి? ఇత్తయి రాజైన దావీదు గారి గురించి ఎంత చక్కగా చెప్తున్నాడో చూసావా? ఇప్పుడు మాకు రాజు నువ్వు కాకపోవచ్చు, నీవు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను, నీ క్షేమమే నా క్షేమం, ఒకవేళ నాకు ఏమున్నా లేకపోయినా, నా ప్రాణమున్నా లేకపోయినా నీతోటే నేను ఉంటాను, శ్రమైనా ఇరుకైనా ఇబ్బందైనా నాకు నీవుంటే చాలు, నీతో బ్రతుకుంటే చాలు అంటున్నావు. ఒక దావీదు గారు దేవుని బిడ్డగా ఉన్న దావీదు గారి కొరకే ఇత్తని ఇంత త్యాగం చేస్తుంటే మరి నీవు నేను ఎలాగున్నాం నా తల్లి? నీవు నేను ఎలా బ్రతుకుచున్నాము? ఈ యొక్క ఇత్తని గురించి చదువుతున్నప్పుడు ఆశ్చర్యం వేసింది. ఇతను ఇంత త్యాగం చేశాడు కదా దేవుని కొరకు, మన చావైనా బ్రతికైనా మనము దేవుని సన్నిధిలో నిలిచి ఉండగలుగుతున్నామా? మేలు జరిగినా కీడు జరిగినా ఆయన సన్నిధిలో బ్రతిమలాడుకోగలుగుతున్నామా? ఏదేమైనా నాకు చాలు, నా ప్రభు ఉంటే చాలు అనుకుంటున్నామా? ఇతన్ని చేసిన త్యాగం మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మనకి మేలు కలిగితేనే ప్రభువా ప్రభువా అంటున్నాం, కీడు వస్తే ప్రభువుని దూరం పెడుతున్నాం, నాకెందుకు అంటున్నావు? చూసావా నా తల్లి, దేవుని కొరకు మనం బ్రతకాలని ఇక్కడ ఒక మనుషుడు చేసి చూపుతున్నాడు. ఆ మనుషుడు ఒక మనుషుడి కొరకే చేయగలిగితే జీవం కలిగిన మహారాజుని కలిగిన మనము మేలైన కీడైన సమస్యని ఇరుకైనా మనం ఎందుకు నిలబడలేకపోతున్నాం? ఈ రోజైనా మన హృదయాలు దేవుడికి ఇద్దామా? మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. నా తల్లి యేసయ్యా మీకు వందనాలు. ఇత్తని గురించి నువ్వు ఎంతగానో చెప్పి ఉన్నావు అయ్యా. ఇత్తన్ని దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఒక దావీదు గారి హృదయాన్ని ఎరిగి ఆయన ఎక్కడుంటే అక్కడే ఉంటాను. మరి నా జీవం కలిగిన రాజు, మహారాజువు, నీతి సూర్యుడువు, నీవు ఎక్కడుంటే మేము అక్కడ ఉండడానికి అయ్యా వేదనైనా శ్రమైనా ఇరుకైనా ఇబ్బంది అయినా సంతోషంగా భరించడానికి, ఆ మేలు అనుభవించడానికి, కీడు అనుభవించడానికి, దేవుని సన్నిధిలో సొనుగుకోకుండా గొనుగుకోకుండా నానా ఓర్పు కలిగి నేను ఉండటానికి నీ కొరకు అంత త్యాగం చేసే భక్తి నాకు నేర్పించమని, నీ సన్నిధిలో విశ్వాసం ఉంటుకుని కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.